పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సంగారెడ్డిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఎస్పీ చెన్నూరు రూపేష్

ತೊಂಬೈ <simitation> ಆರು <simitation> <simitation>

అవకాశం ఉంది ఈ లోక్సభ ఎన్నికల్లో దాదాపు ఒక మూడు వేల మంది పోలీస్ సిబ్బంది తోటి మనం బందోబస్తు చేసుకోవడం జరిగింది ఈరోజు డిఆర్సీ సెంటర్స్ నుండి పోలింగ్ మెటీరియల్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ రేపు సాయంత్రం పోలింగ్ అయిన తర్వాత పోల్ డీవీఎంస్ని తీసుకోవడం జరుగుతుంది సో దీనికి మనము ఒక ఐదు అంచెల సెక్యూరిటీ వ్యవస్థను ఏర్పాటు చేయడం పోలింగ్ స్టేషన్ దగ్గర పోలింగ్ స్టాఫ్ మన పోలీస్ స్టాఫ్ లేకుంటే సీఏపీఓ బలగాలు ఉంటాయి దాని తర్వాత మనకి రూట్ మొబైల్ ఆఫీసర్స్ ఉంటారు దాని తర్వాత ప్రతి ఇన్స్పెక్టర్ ఒక ఇన్స్పెక్టర్ లెవెల్ ఆఫీసర్ దగ్గర క్విక్ రెస్పాన్స్ టీమ్ ఉంటుంది దాని తర్వాత మళ్ళీ ఒక డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ దగ్గర స్పెషల్ దాని తర్వాత డిప్యూక్ ఎస్పీ దగ్గర స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఉంటాయి సో ఇన్ని రకాల వ్యవస్థలు మనం దగ్గర పెట్టుకొని ఈ ఎన్నికలు ప్రశాంతంగా శాంతియుతవతంలో జరగడానికి ఏర్పాటు చేస్తున్నాం సో వీటితో పాటు ఎలాంటి ప్రలోభాలు లేకుండా కూడా ఉద్యతంగా తనిఖీలు మనకు చెక్ పోస్టులు ఉన్నాయి కాబట్టి చెక్ పోస్టుల దగ్గర కూడా ఎట్లాంటి మెటీరియల్స్ కానీ ఫేక్ ఓటర్స్ కానీ రాకుండా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుండి రేపు పోలింగ్ అయిపోయేవారు ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా లా ఎన్ఫోర్స్మెంట్ అనేది జరుగుతూ ఉంది సో ముందు జాగ్రత్తగా దాదాపు ఒక ఆరు వేల రెండు వందల మందిని మనము బైండింగ్ ఓవర్లో ఉన్నారు సో వాళ్ళందరూ కూడా బైండ్ ఓవర్లో రౌడ్ షీటర్స్ వీళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఈ అభ్యర్థులకి వాళ్ళందరికీ కూడా అందరికీ అందుబాటులో ఉంటాము ఎక్కడ కంప్లైంట్స్ వచ్చినా ఏం వచ్చినా కూడా ఇమీడియట్గా వన్ నైన్ ఫైవ్ జీరో టోల్ ఫ్రీ నెంబర్ కానీ సీవీజీ ల్యాబ్ కానీ డైల్ హండ కానీ ఫోన్ చేసి ఇస్తే మేము ఇమీడియట్గా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మేము అక్కడ చేరుకొని ఆ ఇష్యూని సార్ట్అట్ చేస్తాము సో వీఆర్ వెల్ ప్రిపేర్డ్ ఫర్ ద ఎలక్షన్స్ విల్ ఎన్షూర్ దట్ ఫ్రీ అండ్ ఫెరల్ ఎలక్షన్స్ విల్ హ్యాపీన్ ఇన్ సంగారెడ్డి అలాగే ఒక నూట యాభై కిలోమీటర్లు సరి అవుతుంది అక్కడ తొమ్మిది ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది అవి రేపు సాయంత్రం పోలింగ్ అయిపోయే వరకు కూడా ఖచ్చితంగా యాక్టివ్గా ఉంటాయి సో అక్కడ కూడా ఎట్లాంటి లాస్ట్ మూమెంట్లో క్యాష్ కానీ లిక్కర్ కానీ ఫేక్ హోర్డర్స్ కానీ రాకుండా చేసుకోవడం జరుగుతుంది